ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ దశ తిరిగింది, నీ జీవితంలో అతిపెద్ద శుభవార్త ఇది. నా మీద నమ్మకంతో ఒక్క నిమిషం వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి శుభవార్తతో మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబాగారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా చాలా రోజుల నుంచి చాలా చాలా బాధలు పడుతున్నావు కదా తల్లి, చాలా కష్టపడుతున్నావు. ఇక నువ్వు ఆలోచించుకునే అవసరమే లేదమ్మా. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే చేరబోతున్నాయి. ఈ రోజుతో నీ కష్టాలకి ఒక ముగింపు కాలం అనేది వచ్చేసింది తల్లి. నీ తండ్రిగా నేను చెప్తున్నాను కదమ్మా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా భయపడవద్దు అని నీకు మరీ మరీ ప్రతిరోజు కూడా నా సందేశాల ద్వారా చెప్తున్నాను. నీ పరిస్థితులన్నీ, నీ కష్టాలన్నీ, నీ బాధలన్నీ నా చేతుల్లోకి తీసుకుంటున్నాను బిడ్డా. నేను లేకుండా ఏది జరగదు, ఇది సత్యం. నా మాట అబద్ధం కాదు బిడ్డా అని నువ్వు నమ్ముతావు కదా తల్లి. నీ నమ్మకమే నీ కష్టాల నుంచి నిన్ను బయటపడేలా చేస్తుంది. ఎలాంటి పరిస్థితులు అయినా సరే నా బాబా తండ్రి నన్ను కాపాడతారనే నమ్మకంతోనే ఉన్నావు కదమ్మా. అలాంటి నిన్ను విడిచిపెడతానా తల్లి? ఈ రోజు నిన్ను వెతుక్కుంటూ నేనే నీ దగ్గరికి వచ్చాను. ఏది నీకు దక్కాలో, ఏది ఇవ్వాలో, ఏ సమయానికి అది నీకు అందివ్వాలో స్వయంగా నేనే నీ దగ్గరికి చేరవేస్తానమ్మా. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మదోషాలన్నీ కూడా, నీ పాపకర్మలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు నీకోసమే తెరిచి ఉంచాను. ఏది నీకు దగ్గరికి చేరాలో అది తప్పకుండా నీ దగ్గరికి చేరుస్తాను బిడ్డా.
నీ కళ్ళకు కనపడకుండా ఎప్పుడు నిన్ను కాపాడే ఈ తండ్రి రాబోయే రోజుల్లో ఇంకా పూర్తిగా నిన్ను తెలుసుకుని నీ బాబా తండ్రికి ఇంకా ఇంకా దగ్గరవ్వాలని నువ్వే ఆరాటపడతావు తల్లి. నీకు కావాల్సిన దానికంటే ఎక్కువగా ఇస్తానమ్మా. అప్పుడు నీకు ఏమి చెయ్యాలో తెలియక నా కళ్ళల్లోకి ఆనందంగా చూస్తూ ఆనంద కన్నీరు పెట్టుకుంటావు తల్లి. అంటే ఆనంద బాష్పాల కోసమే నేను కూడా ఎదురు చూస్తున్నాను. నువ్వు ఈ విషయం గుర్తుపెట్టుకో బిడ్డా. నా మీద నమ్మకం ఉంచినంత కాలం నీకు ఎలాంటి దిగులు, భయము ఏది కూడా అవసరం లేదు. నీకు కావాల్సిన విజయాలు, సంతోషాలన్నీ కూడా నేను నీకు అందిస్తూనే ఉంటాను బిడ్డా. ఇకనైనా సరే నీ మనసులో ఉన్న అనుమానాలన్నీ కూడా తీసిపారేసి ఏది జరుగుతుందో, ఎలా జరుగుతుందో, నువ్వు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరుగుతాయా, నా తండ్రి ఇస్తాడా అనే అనుమానం నీ మనసు నుంచి తీసేసే తల్లి. నీకు ఈ రోజు నుంచి సంతోషకరమైన వార్త మంగళకరమైన వార్తగా మారబోతుంది తల్లి. ఇక నుంచి నీ దశ తిరిగింది. ఎందుకంటే ఈ రోజు నీకు సకల శుభాలు కలుగుతాయి. నువ్వు కోరుకున్నవన్నీ కూడా లభించి వాటిని నీ ముందు నిలబెడతాను. అవన్నీ కూడా నీ సొంతమవుతాయి బిడ్డా. నువ్వు ఎప్పటి నుంచో కావాలనుకున్నది కోరుకోవడం వల్ల ఈ రోజు నీకు ప్రత్యేకంగా నీకు దగ్గరికి చేరి నీకు గుర్తుండిపోతుంది తల్లి. ఇక నుంచి నువ్వు ఏది ముట్టుకున్నా కూడా అది బంగారంలా అవుతుంది. ఏ పని మొదలుపెట్టినా సరే అందులో లాభాలు వస్తాయి బిడ్డా. నీ చుట్టూ శుభకరమైన రక్షణ కవచం ఏర్పాటు చేశానమ్మా. నీ చేతికి అదృష్టం అనే ఆభరణం వేస్తున్నాను తల్లి. కనుక నువ్వు చేపట్టిన ఏ పనైనా సరే విశేషమైన ఫలితాలను సాధించి నిన్ను, నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలా చేస్తుంది బిడ్డా. నీకు ఉన్న దానితో ఎదుటి వారికి సహాయం చేస్తూ నీ జీవితాన్ని నీ కుటుంబంతో సంతోషంగా గడుపు తల్లి. ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా అందిస్తున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ధైర్యంగా ఉండి ఆలోచించే ప్రయత్నం చేస్తే ఎలాంటి ముప్పునైనా సరే నువ్వు తప్పించుకోగలుగుతావమ్మా. ఎన్నాళ్ళుగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నీ కూడా నీ దగ్గర నుంచి తరిమి వేస్తున్నాను. ఇకపై ఎటువంటి ఆందోళన వద్దు తల్లి. మానసికంగానూ సంతోషంగా ఉండు. అనవసరంగా కన్నీరు పెట్టడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. అనవసరంగా ఆరోగ్యం దెబ్బతినడం తప్ప. జరిగిందే తలుచుకుంటూ నీ జీవితాన్ని వేదన భరితం చేసుకోవద్దు బిడ్డా. నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు, బాధలు ఇవన్నీ కూడా తరచుగానే వస్తూ ఉన్నాయి. అవి వచ్చిన ప్రతిసారి నీ మనసు ఎంతో వేదనతో చాలా రోదిస్తూ ఉంది. బాధ వచ్చిన ప్రతిసారి కూడా నా పాదాల చింతకు వచ్చి, బాబా నీ నీ కష్టాలు పడలేకపోతున్నాను తండ్రి, మోయలేనంత బరువును నా తలపైన ఎందుకు పెట్టావు బాబా, నా జీవితం ఎందుకు తండ్రి నాకు ఇన్ని కష్టాలని చెప్పి నువ్వు ఏడుస్తూ నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు కదా. నీ ఏడుపు చూడాలని చెప్పి నేనెప్పుడు కూడా అనుకోలేదు. ఎందుకంటే ఏ తండ్రైనా కానీ నా బిడ్డ నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలనే కదా బిడ్డ కోరుకునేది. అలా నువ్వు ఏడుస్తూ ఉంటే నా మనసు ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు బిడ్డ.
నీ కష్టాల గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నువ్వు పడే ప్రతి బాధ నాకు తెలుసు. మీ యొక్క ఆనందాన్ని చూసిన నేను మీ యొక్క కష్టాలు చూడలేనా? నీ కష్టాన్ని చూడలేదని నువ్వనుకుంటున్నావు అని నువ్వు అనుకుంటే పొరపాటు పడినట్లే బిడ్డా. ఒక చెట్టుకి పువ్వులు రావాలంటే మొదట అది కొంచెం కొంచెంగా ఎదుగుతూ వచ్చి దానికి ముళ్ళు వచ్చిన తర్వాత అందమైన పువ్వులు వస్తాయి. అదేవిధంగా నీ జీవితంలో ఇప్పుడు కష్టాల సమయం అనేది జరుగుతూ ఉంది. నీకు అధికంగా కష్టాలు వస్తున్నాయంటే దాని అర్థం నీకు సుఖాలనేవి రాబోతున్నాయని కదా బిడ్డా. ఆ కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా ఏడవకుండా ఎలా బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు బిడ్డా. ఏదైనా సరే నీ యొక్క బరువు, బాధ్యత, భారం అనేది నాపైన వెయ్యు. నువ్వు ఏడుస్తూ నాకు చెప్పవలసిన అవసరం లేదు బిడ్డా. నువ్వు నన్ను ప్రార్థించే సమయం ఏదైతే ఉందో, నా దగ్గరికి వచ్చి నీ కష్టాలు చెప్పుకునే సమయం ఏదైనా ఉన్నా ఆ సమయంలో నా దగ్గరికి ఎందుకు వస్తావు చెప్పు బిడ్డా. కాస్తంత మనశ్శాంతి కోసమే కదా. మరి అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను నిన్ను చూడగలనా? ఒక్క విషయం నువ్వే ఆలోచించు. నా దగ్గరికి వచ్చినప్పుడైనా అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటే ఉంటే నేను నిన్ను చూడగలనా బిడ్డా? నా దగ్గరికి వచ్చినప్పుడైనా సంతోషంగా గడుపు బిడ్డా. ఇక నీకు ఎక్కువ రోజులు కష్టాలు అనుభవించే రోజులు లేవు. నీకు తప్పకుండా మంచి జరిగే రోజు నేను నీకు ప్రసాదిస్తాను బిడ్డా. ఈ రోజుతో నీ దశ తిరిగిపోయింది. ఇక నువ్వు నువ్వు జీవితంలో చూడాల్సినవన్నీ కూడా చూస్తావు. చిన్న వయసులోనే అనుభవించిన కష్టాలన్నీ కూడా అనుభవించావు. ఎంతో మందికి ప్రేమను పంచిపెట్టావు. కానీ ఎవరికీ నీ విలువ తెలియకుండానే పోయింది బిడ్డా. ఎంతో మందిని ప్రేమతో దగ్గరగా తీసుకుని అన్నం కూడా పెట్టావు. నీ చేతితో ఎంతో మందికి వండి పెట్టావు. అయినా కూడా నీ మీద ఎవ్వరికీ కూడా విశ్వాసం లేదని బాధపడుతున్నావు కదా. నీకంటూ మంచి రోజులు వచ్చిన తర్వాత వాళ్లే తప్పకుండా బాధపడతారు బిడ్డా. ఇది నువ్వు తెలుసుకోవలసిన విషయం ఒకటి ఉంది. అది శ్రద్ధగా విను బిడ్డా. మూర్ఖులతోటి ఎప్పుడు కూడా ఎక్కువగా వాదించకు. ఎందుకంటే వాళ్ళతో వాదిస్తే ఇప్పటికే బాధపడుతున్న నీ మనసు ఇంకాస్త బాధకు గురి అవుతుంది బిడ్డా. నేను నీకు ఎప్పుడు కూడా చెప్పే విధంగా మీ యొక్క జీవితం ఏదైతే ఉందో అది నీ చేతిలో లేదు. అది వస్తువైనా కానీ, ఏ పనైనా కానీ, లేదంటే ఏ బంధమైనా కానీ, ఏదైనా సరే వాళ్ళ ఇష్టానికే వదిలే బిడ్డా. ఎందుకంటే నువ్వు ఎంతగా నీ దగ్గరికి లాక్కోవాలని చూసినా సరే అది నీది కాదు అన్నప్పుడు నీ దగ్గరికి ఎప్పుడు కూడా రాదని గుర్తుంచుకో. ఎదుటివారు నీతో ఎలా మాట్లాడుతున్నారో నువ్వు కూడా అదే విధంగా ప్రయత్నించు బిడ్డా. అప్పుడే నీ విలువ అందరికీ కూడా తెలుస్తుంది. అందరితో కూడా అతి చనువుతో ఎక్కువగా మాట్లాడి ఎక్కువగా అందరిపైన ప్రేమను పంచుకోకమ్మా. అది నీ మనశ్శాంతికి చాలా విరుద్ధం. అంటే నీ మనశ్శాంతిని నువ్వే కోల్పోతావు. ఎప్పుడు కూడా ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు బిడ్డా. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఏదైతే నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడుతుందో దానిపైనే దృష్టి పెట్టు. అప్పుడే అందరూ కూడా నిన్నే వెతుక్కుంటూ వస్తారు తల్లి. ఇక ఈ రోజుతో నీ దిగులు అన్నిటికీ కూడా, నీ కష్టాలన్నిటికీ కూడా ముగింపు తల్లి.
ఇక నీ జీవితంలో నీ కష్టాలన్నీ పోయి ఇక శుభవార్తల మీద శుభవార్తలు వింటావు తల్లి అని మన బాబాగారైతే అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.